ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాలం వందనాలు తెలియజేయించిన చాలా సంతోషం. అందరు క్షేమంగా ఉన్నారా? మరి యొక్క నూతన దినంలో ప్రభు యొక్క వాక్యం ధ్యానించి, ఆయన స్తుతించి, ఆయన ప్రార్థించి, దినమంతటి కొరకు ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని కోరుకొని మరి ఆయనను ఆయన నామాన్ని ఘనపరచుటకు ప్రభు దయచేసిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయన మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యముల నుండి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం చదువుకుందాం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. దేవుడు జక్కయ్యతో పలుకుతున్నటువంటి మాటలు ఇక్కడ మనం గమనిస్తుంటున్నాం. మరి జక్కయ్య అతడు సుంకపు గుత్తదారుడు. అతడు పొట్టివాడైనందున అతడు ప్రభువు యెరికో పట్టణంలో సంచరించుచు వెళ్తున్నప్పుడు మరి ప్రభువును చూడలేకపోయాడు. కాబట్టి ఆయన మేడి చెట్టు ఎక్కి ప్రభువుని ఎంతో ఆశతో చూస్తుంటున్నాడు. మరి అతడు తన జీవితంలో మరి ఎన్నో తప్పిదములు చేసి దేవునికి అపవిత్రమైనటువంటి కార్యాలు చేసి ఆయన ఎంతో మరి భయంకరమైనటువంటి పాపం స్థితిలో ఉంటున్నాడు. అటువంటి జక్కయ్య యేసు ప్రభువును చూడాలని ఆశపడ్డాడు, కానీ చూడలేకపోయాడు. అందుచేత మేడి చెట్టు ఎక్కి ప్రభువుని ఎంతో ఆశతో చూస్తున్నప్పుడు దేవుడు అతని యొక్క ఆశను మెచ్చి అతన్ని రక్షించడానికి ఇష్టపడ్డాడు. కనుక జక్కయ్య కన్నులెత్తి చూశాడు చెట్టు మీదకి ప్రభు అక్కడ ఆగి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అన్నప్పుడు ఎంతో సంతోషంతో జక్కయ్య ఆ చెట్టు దిగి మరి ప్రభువును కలుసుకున్నట్టు మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవే స్థితిలో ఉన్నావు, నీవు కూడా జక్కయ్య వలె మరి ఏ ఉద్యోగం, ఏ వ్యాపారం, ఏ పని చేస్తున్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏం చేస్తున్నావో కానీ మరి నీవు ఉన్నటువంటి ఆ స్థితిలో నీవు దేవునికి అయిష్టమైన విధంగా జీవిస్తే, మోసపు జీవితం జీవిస్తే, పాపపు జీవితం జీవిస్తే, మరి నీ లోపల దేవునికి నచ్చని కార్యాలు ఉంటే ఈ రోజున దేవుడు నీతో అంటున్నాడు, వాటిని విడిచిపెట్టి నా వద్దకు రా, మరి నేను నేను నీ ఇంటికి రావలసి ఉన్నది, మరి నేను పరిశుద్ధుడైన దేవుడను కనుక మరి అపవిత్రతకు చోటు లేదు, నీవు నా వలె జీవించాలని దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తుంటున్నాడు. మరి ప్రభు ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ఆయన అబద్ధమాడు పెదవులు ఆయనకు అసహ్యమైనటువంటి, మరి అటువంటి గొప్ప దేవుడు ఆయన వలె జీవించడానికి నిన్ను పిలుస్తుంటున్నాడు. నీ హృదయ అంతరంగాన్ని, నీ హృదయాన్ని తెరుస్తావా? నా కుమారుడా, నీ హృదయం నాకు ఇవ్వు అంటున్నాడు దేవుడు. మరి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనం ప్రకారము, మరి ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాను, ఎవడైనను తలుపు తీసిన యెడల నేను లోనికి వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనం చేయుదును అంటున్నాడు. చూడండి, ప్రభు ఎంత గొప్పవాడు, ఆయన నీతో కలిసి భోజనం చేయడానికి, అనగా నీతో కలిసి జీవించడానికి ఆయన ఇష్టపడుతుంటున్నాడు.
మరి అటువంటి పరిశుద్ధుడు పాపులమైనటువంటి మనతో కలిసి ఉండాలని ఆశపడ్డప్పుడు మనము ఆయన లాంటి జీవితాన్ని మనము పొందుకోవాలంటే ప్రభు దగ్గర మన తప్పిదములను ఒప్పుకొని జక్కయ్య వలె విడిచిపెట్టి వినేయడ తప్పిదములు విడిచిపెట్టేయడ ప్రభు నిన్ను క్షమించి రక్షిస్తాడు. నీ స్థితి ఏదైనా సరే, నీ పరిస్థితి ఏదైనా సరే, ఆయన క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును నువ్వు కలిగి ఉండడానికి, నేను ఆయన బిడ్డగా మార్చుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. ప్రభు దగ్గర నీ తప్పిదములను ఒప్పుకొని విడిచిపెట్టి నీ యొక్క మరి దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలను విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వెళ్ళు. తప్పకుండా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తూ ఆయన వల్ల జీవించడానికి ఆయన నడిపిస్తాడు. మీ చేతి పట్టుకొని నడిపిస్తాడు. మీ దినమంతా తన కృపతో నింపి ఆశీర్వదిస్తాడు. మీ జీవితం అంతా తన కృపతో నింపి ఆశీర్వదిస్తాడు. అటువంటి కృపతో మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక, మిమ్మల్ని రక్షించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియతండ్రి, నీకు స్తోత్రం. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి. జక్కయ్యను పిలిచిన దేవా, జక్కయ్యతో మాట్లాడిన దేవా, జక్కయ్యకి రక్షణ ఇచ్చిన దేవా, నీ బిడ్డలకి రక్షణ ఇవ్వండి. మరి నీ రక్షణ నిర్లక్ష్యం చేస్తూ నీకు అయిష్టంగా జీవిస్తున్న వారు ఉన్నట్లయితే వారిని క్షమించి ప్రభువా నీ వలె నడుచుటకు, నీ వలె జీవించుటకు మీరు నీ చేతితో వారిని పట్టుకొని నడిపించండి. ఈ దినమంతా తోడుగా ఉండండి. మీ బిడ్డల రాకపోకలు తోడుగా ఉండండి. వారు చేస్తున్న ఉద్యోగ వ్యాపారాలలో తోడుగా ఉండండి. అభివృద్ధినివ్వండి, ఆశీర్వాదాన్ని ఇవ్వండి. మరి ఒకవేళ వ్యవసాయం చేస్తున్న వారంటే వారికి సహాయం చేయండి. మరి వారి కుటుంబాన్ని, పిల్లల్ని, సమస్తాన్ని దీవించండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతనివ్వండి. బాధల్లో ఉన్న వారికి విడుదలనివ్వండి. ఈరోజు వివాహ దినం మరి జన్మదినం జరుపుకుంటున్న వారికి నాయన ఈ సంవత్సరం అంతా మీ దీవెనలు దయచేయండి. తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you all.